దైవ ప్రార్థన. ఈ ప్రార్థనను ఎవరు ప్రతిదినము నియమము తప్పక ఉదయము నిద్రలేచినప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు మనస్ఫూర్తిగా పఠించుదురో అట్టి వారికి జీవితమునందు ఎలాంటి దోషములు కలగకుండుటయేగాక భగవంతుని యొక్క అనుగ్రహము కలుగును. కరుణామూర్తియగు దేవా, మా చిత్తము సర్వకాల సర్వావస్థల యందును నీ పాదార విందములయందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండునట్లు అనుగ్రహింపుము. పరమదయానిధి, ప్రాతకాలమున నిద్ర లేచినది మొదలు మరల పడుకునే వరకును మనోవాక్కాయములచే మా వలన ఎవరికిని అపకారము కలగకుండునట్లును ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగునను సద్బుద్ధిని దయచేయుము. సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా అంతఃకరమునందు ఎన్నడును ఏ విధమైన దుష్ట సంకల్పము కానీ, విషయ వాసన కానీ, అజ్ఞాన వృత్తి కానీ జొరబడకుండునట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంత వేద్య అభయస్వరూప, మాయందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములంకురించి శీఘ్రముగా ప్రవృద్ధములగునట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మమునందే కడతేరి నీ సాన్నిధ్యమున కేదించుటకు వలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగుము. దేవా, నీవు భక్తవత్సలుడవు, దీనుల పాలిట కల్పవృక్ష స్వరూపుడవు. నీవు తప్ప మాకు ఇంకెవరు దిక్కు? నిన్ను ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకు కొనిపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము, మృత్యువు నుండి అమృతత్వమును పొందింపజేయుము. ఇదే మా వినతి, అనుగ్రహింపుము, నీ దరి చేర్చుకునుము. పాహి మాం, పాహి మాం, పాహి మాం, పాహి. ఓం తత్ సత్. జై శ్రీకృష్ణ.